Welcome back my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షనర్లకు డిఏ డిఆర్ అరియర్ బిల్లుల్లో భారీ కదలిక, ఆర్బీఐ ఈకుబేరుకు వెళ్లిన బిల్లులు. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందుగా Yagna Educational Zone YouTube channel సబ్స్క్రైబర్లందరికీ, ఉపాధ్యాయ మిత్రులందరికీ భోగి పండుగ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. అయితే ఈ డిఏ డిఆర్ అరియర్ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ప్రభుత్వం మొన్నటి రోజున సంక్రాంతి కానుకగా పదకొండు వందల కోట్ల రూపాయలని విడుదల చేసిన సంగతి తెలిసిందే. వాటి మీద నిన్నటి నుంచి చూస్తూ ఉన్నట్లయితే ఆ బిల్లులు అయితే ఎటువంటి కదలిక లేదు. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు ఉదయాన్నే ఏడు గంటల సమయంలో కొన్ని బిల్లులను చెక్ చేసినట్లయితే ఆ బిల్లుల్లో భారీ కదలిక రావటం జరిగింది. ఆ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో నుంచి ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళాయి. In process for payment disbursement through R B I eKuber. So మరికొన్ని బిల్లులను పరిశీలించినట్లయితే అవి ఆర్బీఐ ఈకుబేర్ను దాటి వాటికి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావటం జరిగింది. Payment in process with batch number ముప్పై మూడు మూడు సున్నా ఏడు అని బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావటం జరిగింది. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి ఈ బిల్లులకి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల సమయం తర్వాత వారి ఖాతాల్లో ఉపాధ్యాయ మిత్రులు, ఉద్యోగ మిత్రులు, పెన్షనర్లు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి, సుమారు ఒక ఆరు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ డిఏ డిఆర్ అరియర్ బిల్లుల్లో అయితే పాక్షిక చెల్లింపు జరుగుతూ ఉంటుంది. మిగతా చెల్లింపులు కూడా అతి త్వరలోనే చెల్లింపులు చేస్తామని చెప్పడం జరిగింది. ఓకే, ఈ విధంగా సంక్రాంతి పండుగ నాడు ఈ బిల్లుల యొక్క కదలిక కదలిక రావటం అనేది చాలా సంతోషంగా ఉందని ఉపాధ్యాయ మిత్రులు తెలియజేస్తున్నారు.